అందరికీ నమస్కారం అండి. ఛీ, ఇంకెన్నాళ్ళు ఈ అందరికీ నమస్కారాలు నమస్కారాలు, నాకే ఏదో నటిస్తున్న ఫీలింగ్ కలుగుతుంది. నాకు వద్దు, నేను డైరెక్ట్గానే స్టార్ట్ చేసేస్తా వీడియో. ఇక పైనుంచి తీసే వీడియోలన్నీ కూడా నేను డైరెక్ట్గానే స్టార్ట్ చేస్తా. అందరికీ నమస్కారం అండి, నేను మీ Ram The Traveller. ఇట్లా వద్దు, డైరెక్ట్గానే వీడియో స్టార్ట్ చేద్దాం. సో ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే, రీసెంట్గా ఒక షార్ట్ వీడియో అయితే రిలీజ్ చేశానండి యూట్యూబ్లో. ఆ వీడియోలో బ్యాక్గ్రౌండ్లో కుంభకర్ణ అని ఒక బోర్డు అయితే ఉంటుంది, మన తెలుగు వాళ్ళది అది రెస్టారెంట్. వాళ్ళైతే ఇన్వైట్ చేశారండి. అసలు మ్యాటర్ ఏంటంటే, నేను వెళ్ళడానికి రీజను, ఆయన అంటే ఓనరు హాస్పిటల్ బెడ్ పైన ఉన్నారంట. ఆయన లెగవంగానే ఆ వీడియో చూసి చాలా సంతోషపడ్డారంట. ఆ అబ్బాయిని కలవాలి నేను అని చెప్పి ఇంకా నేనైతే వెళ్తున్నాను. ఆయనకి ఇక్కడ 4-5 బ్రాంచ్లు ఉన్నాయంటండి. సో ఇంక మనమైతే వీడియో తీసుకుంటే వెళ్ళిపోతున్నాం. మరి రెస్టారెంట్ అంటే విందులు అవి ఉంటాయి కదండి. సో మనలో మన మాట ఫుడ్ తినడానికే వచ్చామన్నమాట మనం. ఓసీలో ఫుడ్ అంటే ఎవరు వద్దంటారు చెప్పండి? అంటే 100 చెప్పొచ్చు నాకు, నేను లేదు అందుకు వచ్చాను ఇందుకు వచ్చానని చెప్పి, కానీ నిజాయితీగానే ఉంటా నేను. అన్నయ్య గుర్తుపట్టారు కదండి అన్నయ్యని, మనీ అన్నయ్య మనకి ఆశ్రయం ఇచ్చారు. పుట్టినరోజు శుభాకాంక్షలు అన్న. సో మిమ్మల్ని కూడా నాతో పాటు తీసుకురావడం చాలా సంతోషంగా ఉంది. మీ బర్త్డేకి ఏం చేయలేకపోతున్నా అనుకుంటున్నాను, వచ్చేసి వెళ్ళిపోదాం పదండి, ఓసీలో ఫుడ్ లాగా ఇచ్చేద్దాం. మన తెలుగు వాళ్ళే మెన్యూ బయట పెట్టారండి. ఓయ్ అన్న,
యాదృచ్ఛికం లేట్ అయింది బాగా.
అన్నయ్యలు బాగున్నారండి? సో ఈ రెస్టారెంట్ తాలూకా యజమాని ఎవరు? మీరేనా? చాలా సంతోషంగా ఉందండి మీరు నన్ను ఇట్లా ఇన్వైట్ చేయడం ఇక్కడికి. సో ఎందుకు వచ్చానో ఏంటో మీరు వీడియో చూస్తే అర్థమవుతుంది. ఫుడ్ తినడానికి వచ్చామన్నమాట మనం. మీ పేరన్నా?
రాధాకృష్ణ.
రాధాకృష్ణ అన్న, మీ పేరు?
కాళీకృష్ణ.
ఈ అన్నని గుర్తుపట్టారు కదా, జూ పార్క్ కూడా వచ్చారు. ఇంక మ్యాటర్ ఏంటంటే మనోడు పుట్టినరోజు అండి ఈరోజు. నాకు ఆశ్రయం ఇచ్చాడు ఇతను, మనీ అనమాట. వీళ్ళింట్లోనే ఉంటున్నాను. సో మీరందరూ కొంచెం విష్ చేస్తే బాగుంటుంది.
Very happy.
అన్నయ్య, ఏ ఊరు అన్నయ్య మంది?
భీమవరం పక్కనే కేశవరం.
భీమవరం, కేశవరం. సూపర్ అన్న. అన్న మీరు?
భీమవరం పక్కనే సీసలి.
మాది సామర్లకోట అండి.
సరే.
సో కాకినాడ నియర్ అంటే పిఠాపురం.
గుంటూరు అమ్మాయి గోంగూర తెచ్చింది. ఏంటమ్మా ఇది?
Gongura egg fry.
బాగుంటుందా? వేసేద్దాం. భయ్యా మన ముఖ్య అతిథి ఈరోజు, ఎందుకంటే భయ్యా బర్త్డే. గోంగూర ఎగ్ అంట. నేనైతే మన సైడ్ ఎప్పుడు ఇట్లాంటివి చూడలేదండి. అంటే ఇది ఎగ్ని మొత్తం నూనెలో వేపేసి గోంగూర పేస్ట్ లాంటిది పోసారు. చూద్దాం. ఇంకోటి కూడా వేశారు.
బాగుంది. ఎప్పుడు ట్రై చేయలేను గోంగూర ఎగ్ అని ఉంటుందని కూడా తెలియదు నాకు బేసిక్గా.
బాగుందండి, పేరు పెట్టడానికి లేదు, ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయొచ్చు. ఈ మేడం ఉన్నారు కదండి, ఈ మేడం నా రోజు ఆ బయట వీడియో తీసుకునే ముందు అడిగాను, వీడియో తీసుకోవచ్చా అంటే తీసుకోండి అన్నారు. సో మనం ఈరోజు ఉన్నామంటే అంటే ఒక విధంగా ఈ మేడమే కారణం.
మన గుంటూరు అమ్మాయి ఇంకా తీసుకొచ్చేసింది. ఏంటిది ఇది?
కరివేపాకు చికెన్ ఫ్రై.
కరివేపాకు చికెన్ ఫ్రై. ఏంటండి అన్నీ వింత వింతంగా ఉన్నాయి మన దగ్గర.
యాక్చువల్ అన్ని అథెంటిక్ ఐటమ్స్ అనమాట. ఫస్ట్ మా సిగ్నేచర్ డిషెస్ అన్నీ కూడా మోస్ట్ అథెంటిక్ ఐటమ్స్.
అంతే. ఓకే ఓకే, కుంభకర్ణ స్పెషాలిటీ అదనమాట, కరివేపాకు చికెన్ ఫ్రై. ఇందా ఏంటంటే గోంగూర ఎగ్గా.
Gongura
ఇది ఎలా ఉందంటే అండి, మసాలా కొంచెం ఉన్నట్టు కనపడుతుంది కదా, కానీ తింటంటే ఎక్కడా కూడా నాకు మసాలా తింటున్న ఫీలింగ్ అయితే కలగట్లా. అంటే దీనివల్ల ఏంటంటే హెల్త్కి అయితే ఎఫెక్ట్ ఉండదు. సో కొంచెం హెల్దీ ఫుడ్ లాగే అనిపిస్తుంది. కానీ టేస్ట్ పరంగా ఏ మాటకి ఆ మాట. ఇది గోంగూర ఇందా మనం తింది కదా, గోంగూర ఎగ్గే బాగుంది.
gongura.
గోంగూర ఎగ్గు తర్వాత ఇది ఇంకా ఇదిగోండి. సో ఇక్కడ వీళ్ళు మన ఇండియన్స్ చాలామంది ఉన్నారు, అలాగే వీళ్ళలో తెలుగు వాళ్ళు, తమిళ వాళ్ళు ఉన్నారు. ఈ అన్నయ్య తెలుగు అనమాట. హాయ్ అన్నయ్య, బాగున్నారా?
Nice nice, బాగున్నారు.
Hi, I'm Sakti. I'm a local Singaporean.
Okay okay, అచ్చం మన ఇండియన్స్ లాగే ఉంటారు కానీ లోకల్, పాస్పోర్ట్ ఇక్కడదే, very powerful passport.
Yes, very powerful. <laughs> All of us very powerful passport. <laughs>
So ఇప్పుడు ఏంటంటే ఏం లేదండి, మెయిన్ వీళ్ళిద్దరూ చైనీస్ అనమాట. వీళ్ళు కూడా మన ఇండియన్ ఫుడ్ తింటున్నారు. దానికి ఎలా ఉందో అడుగుదాం. How is your biryani experience? Already biryani తినేసారు, అడుగుతున్నాను.
Yeah, I had the mutton biryani.
Mutton biryani
I've tasted the North Indian biryani before. So this one is spicier.
spicy. That means this one is good or not? Say honestly. Nice?
It's nice, but too spicy for me.
Too spicy.
Yes.
Oh,
Yeah, but the taste is nice.
taste is nice.
Taste is nice.
How is biryani?
No, she never eat biryani.
I never eat biryani. I eat steamed rice and fish.
Oh, you never eat, you only fish, eat fish.
Yeah. Yes, correct. Yeah. So.
Only చేపే తిందంట. వాళ్ళు పేరుకి నైస్ అంటున్నా కానీ వాళ్ళ మొహాల్లో అర్థమైపోతుందండి అది వాళ్ళకైతే సెట్ అవ్వాలి ఆ ఫుడ్. ఎందుకంటే వాళ్ళు స్పైసీ ఫుడ్ తినరు, వాళ్ళు తినేదంతా కూడా ఉప్పు కారాలు తక్కువ ఉండే ఫుడ్, ఉడకబెట్టిన ఫుడ్. కావున ఏంటంటే వాళ్ళకి నచ్చలేదనే మనం భావించవచ్చు. Thank you guys, thank you for your feedback. Bye bye. అబ్బా టిష్యూ పేపర్ భలే ఉందండి ఇది క్వాలిటీ.
సింగపూర్ అండి, క్వాలిటీ మెయింటైన్ చేస్తారు.
<laughs>
ఈవెన్ చైనాదైనా కూడా ఇక్కడ క్వాలిటీది వస్తుంది మనకి.
అవునా?
ప్రతిదీ క్వాలిటీ మెయింటైన్ చేస్తారు.
మన గుంటూరు అమ్మాయి ఇంకో డిష్ తీసుకొచ్చేసింది. ఏంటిది ఇది? గోబీ 65, అంటే ఇది వెజిటేరియన్. ఇక్కడ మనకి స్పూన్లు ఇచ్చారండి. ఒక తెలుగుడు ఎప్పుడైనా కానీ చేత్తో తింటేనే ఆ మజా. సో గోబీ 65, చికెన్ 65 లా గోబీ 65. కాలీఫ్లవర్ కదా ఇది, గోబీ అంటే కాలీఫ్లవరా? ఓకే. ఇది ఎలా ఉందంటే మన సైడ్ మామిడికాయ తొక్కులు పచ్చడి అని తయారు చేస్తారండి. దాంట్లో మనకి ఉప్పు కారం ఇంకా చింతపండు సంథింగ్ వేసి చేస్తారు. సో ఆ టైపు తింటున్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. కొంచెం టేస్ట్ అయితే డిఫరెంట్ ఉందండి. టేస్ట్ ఎలా ఉందంటే ఏం చెప్పమంటారు, అది ఆ పచ్చడి తింటున్న ఫ్లేవర్ తగులుతుంది. నా చిన్ననాటి రోజులు గుర్తుకు వస్తున్నాయి. ట్రై అయితే చేయొచ్చు, డిఫరెంట్ ఫుడ్. మన గుంటూరు అమ్మాయి వచ్చేస్తుంది. ఏంటది?
ఉలవచారు, చికెన్ పలావ్, ఇవన్నీ ఆనియన్లు, ఎగ్, అబ్బో మామూలుగా లేదు. ట్రై చేద్దాం. పెరుగు, ఈ పెరుగు వచ్చేసండి ఆవు పెరుగు అనమాట. ఇటు ఏంటంటే ఈస్ట్ ఏషియన్ కంట్రీస్లో ఎక్కువ ఆవు పెరుగు తింటారు వీళ్ళు. మనమే బర్రె పెరుగు తింటాం, కానీ బర్రె పెరుగు వచ్చిన టేస్ట్ ఆవు పెరుగు రాదండి. పొగలు పొగలు వస్తుంది Ulavacharu Biryani. ఉలవచారు అంటే మనం ఏంటో తెలుసుకోవాలండి. ఉలవలు అంటే గుర్రాలకి మేత. వాటిని ఏంటంటే కొంచెం నానబెట్టుకొని ఏదో అట్లా ఉలవచారులా తయారు చేసుకొని తింటారనమాట. ఎందుకంటే బలం వస్తుందని. గుర్రాలు తిని గుర్రాలకి అంత శక్తి వస్తుందంటే మరి ఇంకా పురుషులకి అదే ఏమంటారు, సారీ, అంటే మనుషులకి ఇంకా అంత శక్తి వస్తుంది అంటారు. సో అది ఆ ఉలవచారుతో బిర్యానీ అయితే చేశారు మిక్స్ చేసి. చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో ఈ Ulavacharu Biryani అండి.
ఈ Ulavacharu Biryani అండి.
ఈ Ulavacharu Biryani అండి. ఈ Ulavacharu Biryani అండి. ఈ Ulavacharu Biryani అండి.
మధ్యలోకి వచ్చినందుకు సారీ. పేరేం పేరండి?
బాలాజీ.
సో ఏంటంటే ఈ సార్ నాకు కుంభకర్ణ రెస్టారెంట్కి వెళ్ళడానికి ఏంటంటే దారి చూపించారనమాట. సో తెలుగు వాళ్ళు చేసే సహాయం అంతా ఇంత కాదు, నీ పని నువ్వు చేసుకుంటే వెళ్ళిపో, పంచభూతాలు ఏదో విధంగా సహాయం చేస్తాయి. Thank you so much sir. అంటే చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోకూడదు. Bye sir.
Bye.
ఉలవచారు ఎక్కువ ఎవరైతే తింటారో వాళ్ళకి బాగా టేస్ట్ అర్థమైద్ది. నేను తక్కువగా తినేది కాబట్టి నాకేంటంటే ఒక గంజి ఉంటుంది చూడండి, గంజిలో బిర్యానీ రైస్ మిక్స్ చేసుకుని తింటున్న ఫీలింగ్ కలుగుతుంది. మీకు కూడా అంతేనా?
నేను ఎప్పుడు తినలేదు.
మీరు ఫస్ట్ టైం కదా, తింటా తింటా ఉంటే మేబీ తెలుస్తుందేమో.
డిఫరెంట్ టేస్ట్, అందరూ ట్రై చేయాలి.
చికెన్ పీస్ చూద్దాం, ఉలవచారులో నానబెట్టింది. చికెన్ చాలా బాగుందండి. ఆంధ్ర భోజనం అంటే మనకి ముందు గుర్తుకొచ్చేది పప్పు. ఇది పప్పేనా?
పప్పు పొడి ఉంటాయి కదా.
పప్పు పప్పు చప్పిడి పప్పు, చప్పిడి పప్పు. పప్పులో నెయ్యి కలిపినట్టున్నారండి. నెయ్యి ఉంటుంది కదా, అది పప్పులో నెయ్యి ఉందంట. ఇదేంటిదో పప్పు బాగుంది, నెయ్యి కలిపారు. చప్పిడి పప్పు నెయ్యి అంటే సూపర్. తర్వాత సాంబారు, పప్పు సాంబార్, ఈ రెండే మెయిన్ మనకి. ఎందుకంటే ఎవరిని వచ్చిన భారతీయులు ఎక్కువ గీ ఇష్టపడతారు. సాంబారు సాంబార్ ఓకే అండి. Next mutton. ఇది మటనా? మటను కొంచెం ఒక ముక్క వేద్దాం. బ్రో మీరు కూడా వేసుకోండి. నెయ్యి వేసారు, చాలా బాగుంది మటను. మీరు నెయ్యి వేసిన ప్రతిదీ బాగుంది అసలు. సాంబార్లో నెయ్యి లేదుగా మేబీ అందుకే. మటన్ బాగుంది, నెయ్యి వేసారుగా. కానీ నెయ్యి ఎక్కువ తింటే కొలెస్ట్రాల్స్ అవన్నీ వస్తాయండి, తక్కువ తినాలి. చికెను చికెన్ పచ్చడి ఏమైనా కలిపారా దాంట్లో?
దేంట్లో
చికెన్లో పచ్చడిలో మామిడికాయ పచ్చడి ఫ్లేవర్ తగులుతుంది.
పచ్చడా వస్తుంది. అవును.
మామిడికాయ పచ్చడి ఫ్లేవర్.
అంటే గార్లిక్ని మన చిల్లీ పౌడర్.
బాగుంది, టేస్ట్ బాగుంది అన్న, కానీ ఫ్లేవర్
టేస్ట్ బాగానే ఉంది. మామిడికాయ పచ్చడి చికెన్ అంటే మీ దగ్గర అన్నీ అథెంటిక్ కదా. మటన్ మాత్రం సూపరు. ఇది మామిడికాయ చికెన్ అనుకోవచ్చు. ఇంకా
చికెన్ బాగుంది.
సింగపూర్లో ఫుడ్ స్టాండర్డ్స్ మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. సార్ కానివ్వండి, ఇంకెవరైనా కానివ్వండి, ఫుడ్ కనుక ప్రిజర్వ్ చేసి అట్లా స్టాండర్డ్స్ మెయింటైన్ చేయకపోతే కనుక ఈ రెస్టారెంట్ ఏం లేదు, సీజ్ చేసి వెళ్ళిపోమ్మా అంటాడు. అంతేనా అండి?
అంతే అండి, అది కరెక్ట్. ఇక్కడ సింగపూర్ సో ఎస్ఎఫ్ఏ స్టాండర్డ్స్ ఉంటాయి.
అది కాబట్టి ఏంటంటే చెప్పండి,
ఎస్ఎఫ్ఏ స్టాండర్డ్స్ ప్రకారం మనం ఎగ్జాక్ట్గా అన్ని ప్రాపర్గా ఫాలో అవ్వాల్సి ఉంటుంది.
రూల్స్ ఫాలో అవ్వాలండి. మీరు కనుక ఫాలో అవ్వకపోతే మీకైనా కానీ, ఇక్కడ టూరిస్టులు అయినా కానీ, ఎవరైనా కానీ తప్పదు భారీ మూల్యం. ఇప్పటికీ కడుపు నిండిపోయింది సార్. జల్జీరా సోడా అంటే ఫైనల్గా ఇచ్చారు. అంటే ఇది అయితే కడుపు మొత్తం ఫ్రీ అయిపోయింది అనమాట, ఎన్ని మసాలాలు ఇవన్నీ తిన్నా కానీ. ఏముందండి?
కొంచెం స్వీట్ వస్తుంది.
ఓకే, ఒక్క నిమిషం ఉండండి, నేను ఒక స్పూన్ ఇది టేస్ట్. మీరు
ఫోర్జ్డ్ మిల్క్ వస్తుందండి దాన్ని.
ఇది వారం వారం తెప్పిస్తారండి ఇండియా నుంచి, చెప్తా అన్నారు దీని గురించి. జున్ను ఎన్ని రోజులు ఉంటుందండి నిల్వ?
యాక్చువల్గా 4 డేస్ కన్నా ఎక్కువ ఉంటుందండి.
4 రోజులు. ఇవాళ అంటే ఇది ఫ్రెషా కాదా?
Freeze yes, fresh and fresh
ఫ్రెషే కదా.
బెల్లం జున్ను
సూపరో సూపరు, మొత్తం మీకే ఇంకా లైక్ చేసేయండి.
కేక్ స్మూత్
<laughs>
ఇంట్లో తిన్నట్టే ఉంది బ్రో.
ఇందాక బాగా స్పైసీ అన్నారు కదా బిర్యానీ, అందుకని చెప్పి జున్ను పెట్టి టేస్ట్ ఎలా ఉందో కనుక్కుందామని వాళ్ళకి జున్ను అయితే పెడుతున్నామండి. జస్ట్ కనుక్కుందామని చెప్పి వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్పారో మీరే వినండి.
Looks like steamed egg.
Yeah, say honestly,
Honestly, yeah, I don't eat
It's sweet.
sweet, just sweet.
And there's pepper, right?
Yes
Yeah.
sweet and spicy.
It tastes like our bean curd.
Yes, something like
Yeah.
You like it or not?
Yeah.
వాళ్ళు దాంట్లో పెప్పర్ వేసారా, టేస్ట్ అయితే ఎలా ఉందని అడిగితేనే చెప్తున్నారు బాగుందని. ఎందుకంటే ఇప్పుడు మొహాటం కదండి, ఎవరిని అడిగినా కానీ ఫుడ్ ఎలా ఉంది, ఎరా ఎలా ఉన్నావు అంటే బాగున్నావు అంటాం, ఎలా ఉందంటే బాగుందంటారు. వాళ్ళు కూడా అదే మాదిరిగా ఎప్పుడైనా ఒకరిని రివ్యూ అడిగినప్పుడు అండి వాళ్ళని మనం ఏం లేదు తిని వాళ్ళు చెప్పాలి బాగుందని, అప్పుడు అది బాగున్నట్టు. లేదు నేను అడిగి బాగుందా అని అడిగితే బాగుందని చెప్పారంటే బాగున్నట్టు కాదు. దీన్ని బట్టి మనం వాళ్ళ నశాలానికైతే అంటలా, మన ఫుడ్లో అయితే వాళ్ళకి సెట్ అవ్వట్లేదండి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మన ఇండియన్ ఫుడ్ వీళ్ళు ఏంటంటే మసాలాలు ఇవన్నీ చాలా తక్కువ తింటారు కాబట్టి ఫస్ట్ టైం తిన్నప్పుడు కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది. అదే రెగ్యులర్గా తిన్నారంటే వాళ్ళకి అప్పుడు తెలుస్తుంది మన టేస్ట్. ఎందుకంటే వాళ్ళ నశాలానికి అంటలా అది. ఇంకా ఏముందండి, మన ఇండియన్ ఫుడ్ ఇండియన్స్కి బాగా నచ్చుతుంది, బయట దేశాల వాళ్ళకి బాగా స్పైసీ అనిపిస్తుంది అనమాట.
చిన్నప్పుడు అండి దేనికి పనికిరానోడిగా చూసింది ఈ సమాజం నన్ను. వీళ్ళు ఇచ్చే రెస్పెక్ట్, నాకు ఎక్కడికి పోయినా దొరికే ఆదరణ ఎప్పటికీ మర్చిపోలేకపోతున్నాను. ఏంటండి ఇది?
Small gift for you. మీరు come.
యాక్చువల్గా నాకు నేను ఎవరి దగ్గర నుంచి ఏం ఆశించట్లేదు సార్.
So
మీరు నన్ను ఆహ్వానించారు కాబట్టి వచ్చాను.
yeah,
నేను మామూలుగా ఎవరన్నా పిలవని ఈవెంట్లకు కూడా వెళ్ళండి, ఎవరన్నా పిలిస్తే కనుక వెళ్ళిపోతాను. ఎందుకంటే నాకు ఫుడ్ అంటే చాలా ఇష్టం, అందుకని వచ్చేస్తాను.
yes.
నాకు ఇది తీసుకుంటుంటే అదో రకంగా ఉంది నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్.
మీరు మన ఆంధ్ర నుంచి వచ్చారు. This is nothing like expensive something, okay? Just for your safety like.
So యాక్చువల్గా ఇవన్నీ నా దగ్గర ఉన్నాయి.
Okay.
నేను ఆలోచిస్తుంది ఏంటంటే నా దగ్గర ఉంది కదా, ఇది తీసుకున్నా కానీ వేస్ట్ అవ్వదు కదా అని ఆలోచిస్తున్నానండి, అంతకుమించి.
So మీరు ఒకవేళ అది వేస్ట్ అయితే యూజ్ చేసుకోవడమే నాకు ఎంతో జస్ట్ ఆరెంజ్.
next మిగతా చేసుకో. ఇప్పుడు ఇక్కడ ఎంతో ప్రేమతో ఇస్తున్నారండి.
సో ఒక నిమిషం.
ప్రేమతో ఇచ్చినప్పుడు
సో ఇదిగోండి బ్యాగ్ ఇచ్చేటప్పుడు ఇట్లా ఎవరికైనా యూజ్ అయ్యే వాళ్ళకి, అంటే నా దగ్గర ఉన్నాయి అవసరమని ఉంచుకుంటాను, అవసరం లేని ఏవైతే ఉంటాయో నేను వేరే వాళ్ళకి ఇద్దాం అనుకుంటున్నాను.
సో మీరు యూజ్ చేసుకునే వాళ్ళకి ఇస్తే వాళ్ళకి ఇన్స్పైరింగ్గా ఉంటుంది.
అది
సో మా గిఫ్ట్ మీ దగ్గర ఇచ్చుకుంటే మాకు ఆనందంగా ఉంటుంది.
ఓకే. ఓకే, ఇప్పటి వరకు చూశారు కదండి, మనకి ఇచ్చిన ఆతిథ్యం అంతా ఇంత కాదు, ఎప్పటికీ మర్చిపోలేము. Thank you so much అన్న.
Thanks, thanks.
So మన గోదావరి వాళ్ళండి, మామూలుగా ఉండదు, ఆతిథ్యంతో చంపేస్తారు.
సో మా తాతయ్య గారి టైం నుంచి we are running the restaurants. కుంభకర్ణుడు ఏం చేస్తాడంటే ఒక 6 మంత్స్ పడుకుంటాడు, ఒక 6 మంత్స్ ఫుడ్ తింటూనే ఉంటాడు. జనరల్గా మనం చేసేది ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం కష్టపడతాం, కష్టపడి దేనికోసం కష్టపడతాం? ఫుడ్ కోసమే కష్టపడతాం. సో ఫుడ్ కోసం ఒక రోజులో ఎంతసేపు కష్టపడతాం? 12 అవర్స్ కష్టపడతాం. సో ఉన్న 12 hours either rest or sleep. So ఆ కాన్సెప్ట్తో కుంభకర్ణ అని పేరు పెట్టాను. సో దాని మీనింగ్ వచ్చేసి లైక్ ఒక 12 అవర్స్ మనం పడుకోవాలి, 12 అవర్స్ తినాలి. తినే
New year.
China new ఇయర్కి ఏంటంటే విషెస్ చెప్తా ఇట్లా ఆరెంజ్లు అయితే ఇస్తారు. మనకి ఏదైనా ఓపెన్ చేయడం అలవాటు, అసలు ఏమంటే ఏంటా ఆరెంజ్ క్వాలిటీ మామూలుగా ఉండదుగా. పట్టుకున్నానా బ్రో, మీరు తింటారుగా?
ఏ ఇంపాసిబుల్, నన్ను అస్సలు అడగకు, నన్ను ఇన్వాల్వ్ కూడా చేయకు.
అరే కింద పడింది.
It's okay.
సింగపూర్లో మనం రూల్స్ ఫాలో అవ్వాలి, తొక్కులన్నీ కవర్లో వేసి డస్ట్బిన్లో వేయాలన్నమాట. మన సైడ్ ఆరెంజ్ కొంచెం గట్టిగా ఉంటే ఇక్కడ కొంచెం మెత్తంగా ఉందండి, బాగుంది. చాలా thanks అన్న,
Thank you so much.
ఎప్పటికీ మర్చిపోలేను. ఆతిథ్యం చాలా బాగుంది. ఇంకెప్పట్లా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. ఇలాంటి వీడియోలు ఇంకెన్నో చేస్తాను. Bye bye. ఇంకా.